ఏంటమ్మా ఈ సండే స్పెషల్? స్వీట్ కార్న్తో ఏం చేస్తున్నావు?
ఇదిగో పిల్లలు అడుగుతున్నారు కదా, స్వీట్ కార్న్ కదా, ఇవి క్రిస్పీగా ఉండే కార్న్ చేద్దామని ఇవన్నీ ఒలుచుకుని అప్పుడు చూపిద్దాం. మేము వాటర్ వేసుకుని దీంట్లో కార్న్ వేసాను, అదే స్వీట్ కార్ను. ఇది కొంచెం వేడెక్కాక కొద్దిగా లైట్గా పసుపును సాల్ట్ వేద్దాం, కొంచెం కల్లుప్పు వేద్దాం. వేసి లైట్గా ఉడకబెడదాం. ఎక్కువసేపు ఏమి ఉడకబెట్టక్కల, ఒక పొంగు వస్తే సరిపోద్ది. ఈ ఉడికాక తర్వాత చూద్దాం మళ్ళీ దీంట్లోకి ఏం కావాలో ఐటమ్స్. కార్న్ఫ్లోరు, కొద్దిగా కారం, మనం కారానికి తగ్గట్టు, ఇదిగో సాల్టు, మిరియాల పొడి, బియ్య పిండి కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది గరం మసాలా,
ఎగ్.
ఇది ఎగ్గు, ఒక ఎగ్గు సరిపోద్ది. ఇదిగో అమ్మ స్వీట్ కార్న్ ఒక పొంగు వస్తే సరిపోద్ది మనకి, చప్పుని ఉడికిపోతాయి కదా, చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగో చూడండి, చక్కగా వడకొట్టేసుకుని ఇలాగా పొడి బట్ట మీద పోసేస్తే తడి ఉన్న తడి లాగేస్తుంది. ఎగ్ అవి వేసుకుంటాం కనుక తడి ఎక్కువ ఉండకూడదు, తడి తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదిగో అమ్మ గుడ్డు కొట్టేసుకుందాం ముందు. కొద్దిగా కారం, కొద్దిగా మసాలా, చికెన్ మసాలా, ఇదిగో మిరియాల పొడి అమ్మ కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుదాం. ఉండలు పెట్టేస్తాం. మన గింజల్లో కలుపుకోవడానికి, స్వీట్ కార్న్లో కలుపుకోవడానికి కార్న్ఫ్లోర్ అమ్మ 2 స్పూన్లు బియ్య పిండి వేసుకుందాం. ఇదిగో అమ్మ ఆరిపోయిన ఇవన్నీ స్వీట్ కార్న్ అన్నీ దీంట్లో వేసుకుందాం. మనం ఎగ్గు మసాలా అన్నీ కలుపుకున్నాం కదా, దీంట్లో వేసుకుందాం. ఈ మసాలాలన్నీ కానుక పట్టినాయి కదా, ఇప్పుడు మనం ఇది పెట్టుకున్నాం కదా బియ్య పిండిని కార్న్ఫ్లోరు అందులో వేసుకుందాం.
వీటికి ఇలా కోటింగ్ ఇద్దాం. చక్కగా ఇదంతా అంటుకుంటుంది. పట్టుకున్నాక అప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టేసాను, కాగుతుంది. ఇక పొడి మన ఎగస్ట్రా ఉన్న పిండి అంతా దీంట్లో జల్లిచ్చేసుకుంటే చక్కగా పడద్దమ్మా.
ఆయిల్లోకి దిక్కుండా
ఆయిల్లో దిక్కకుండా మాడిపోద్ది కదా పిండి ఉంటే. అలా దీంట్లో పడుకుంది. ఉట్టి కానుక అంటుకున్నాయే వేయించుకోవాలి మనం. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం జల్లించుకున్న ఈ కార్న్ని చక్కగా పొడిగా పొడి పొడి పొడిగా వేసుకుందాం. ఇట్లాగా పచ్చి వేసేస్తే పచ్చి వాటికి కోటింగ్ మనం ఇచ్చామనుకోండి పేలిపోతాయి స్వీట్ కార్న్. అందుకని కొద్దిగా వాటర్లో కొద్దిగా లైట్గా ఒక పొంగురానిచ్చి ఉడకబెడితే చక్కగా వస్తాయి అన్నమాట, పేలకుండా ఉంటుంది. ఇగో టిష్యూ పేపర్ మీద తీసేద్దాం. ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అంతా పీల్చేస్తుంది. ఇగో అమ్మ మన క్రిస్పీ కార్న్ తయారైపోయినాయి. చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నాయి. ఇదిగో ఆనియన్ పెట్టుకుని కొత్తిమీర వేసుకుని చక్కగా నిమ్మకాయ పిండుకుని తింటే టీలోకి సూపర్గా ఉంటాయి. సాయంకాలం టీ తాగుతూ ఈ క్రిస్పీ కార్న్ తింటే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటాయి. అందరూ చేసుకుని తినండి, ఆస్వాదించండి, ఆనందించండి. మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.